సిలిండర్ ఉంటుంది, అది ఎత్తుకోలేదు కదా. సిలిండర్ ఏడేసుకోండి, పెట్టండి సిలిండర్.
ఓకే.
అన్ని ఇచ్చేసినారా? ఏమన్నా ఉంటే చెప్పు, అన్ని కంప్లీట్ చేసేస్తాం.
నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు అంటావా? మాకేమన్నా ఒక పది నిమిషాలు టైం కేటాయిస్తారా?
Shyamali Padikapalli Kotha Burugupalli S T colony B Subhashini B Gangulamma
అన్నతో పర్సనల్గా మాట్లాడు.
ఇన్ని దినాలు ఎట్లా చేస్తా ఉంటావు అన్నమా?
K Vanitha.
తీసుకునేస్తా ఉంది, పెరుకుంటారు.
పొయ్యితో చేస్తా ఉంటావు ఎలా? తీసుకో.
Why Kasturi
అది ఇన్ని దినాలు ఎట్లా చేస్తా ఉంటావు అన్నమా? వాళ్ళ గుట్టారు ఉంది కానీ కట్టెలు తెచ్చేస్తా.
నువ్వు రామా.
కదా, అందుకే పొడుగు చూస్తే చెప్పేస్తారు.
Vanaja
అవును, ఇన్ని రోజులు నువ్వే పాప చదువుకోండి, ఇన్ని రోజులు ఎందుకు చేసుకోవాలా?
చూడనమ్మా.
Rayalapeta.
ఏడా?
తరపున స్వాగతం తెలియజేస్తున్నాము. ఓకే. సో మనకి పెద్ద పంజాని, లింగాపురం, పెదకాపల్లి, పెద్దవెల్లటూరు, కోగిలేరు, రాయలపేట, తుర్లపల్లి గ్రామ పంచాయతీలకు సంబంధించి ఈ పుష్ కార్డ్స్ వచ్చాయి సార్. మనకి చెత్త సేకరణ కోసం అనేసి నాలుగు బాస్కెట్స్ ప్లస్ ఒక పుష్ కార్ట్ ఈ ఏడు పంచాయతీలకు కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ మూడవ శనివారంలో జరిగే కార్యక్రమంలో అందరికీ కూడా అవగాహన కలుగజేయడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త సేకరణ మరియు గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా ఏర్పాటు చేసే కార్యక్రమంలో మనకి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ కార్యక్రమం పంపిణీ చేస్తున్నాం సార్. Thank you sir.
Blue
పొడి చెత్త, తడి చెత్త.
నాలుగు నాలుగే ఇంకొకటి అది వేరే రంగు రావాలి. మూడు ఒకే రంగు. అదే ఇది ఒకటి అది ఒకటి ఉండాలా? ఇక్కడ మూడు ఒకటే రంగు పెట్టినావే, ఎట్లా పెడతావా? ఇది మారిస్తావు మూడు కదా.
చేయండి మా, నేను కాదనలా, మా దీన్ని మారుస్తానంటే ఎట్లా మారుస్తాడు? నాగిరెడ్డిపల్లి కానీ, వీరపల్లి కానీ, అదేవిధంగా పెదకాపల్లి కానీ ఎక్కడ కూడా మనకు టవర్లు పెట్టినా సరిగా ఫోన్లు కనెక్టివిటీ అయ్యే పరిస్థితి లేదు. ఎక్కడ కూడా ప్రతిసారి నాగిరెడ్డిపల్లికి పోయినా సరిగా కనెక్షన్ రాదు, తిప్పిరెడ్డిపల్లి ఏరియాలోకి పోయినా సరిగా రాదు. కనీసం మా ఊర్లో కెలవాతిలో కూడా నాకు ఫోన్ కరెక్ట్గా కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఈ రాయలపేటలో ఎప్పటి నుంచో మన ఎదురుగానే టవర్ ఉంది, అయినా కూడా ఇక్కడ పూర్తిగా కూడా సిగ్నల్స్ వచ్చే పరిస్థితి లేదు. అందుకే కేంద్ర కమ్యూనికేషన్ కు సంబంధించినటువంటి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ దృష్టికి కూడా నేను తీసుకెళ్ళా. అదేవిధంగా మన ఎంపీ గారు కూడా దానిపైన దృష్టి పెట్టడం జరిగింది. ఖచ్చితంగా కూడా త్వరలోనే దానికి కావలసినటువంటి ఏవైతే చేస్తే పూర్తి స్థాయిలో ఇది కంప్లీట్ చేస్తామో దానిపైన కూడా దృష్టి పెట్టి ఆ కార్యక్రమాలు కూడా పూర్తి చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మౌలికమైనటువంటి సదుపాయాలు ఈరోజు మన ఎంపీపీ గారు ఏడో చెప్పారు. ఈరోజు బ్రహ్మాండం మనకు ఉండేటువంటి సచివాలయం ఏడు పంచాయతీ ఆఫీస్ ఇది. ఈ పంచాయతీ ఆఫీసులో లోపల కూర్చోవడానికి జాగా ఉండదు, ఎందుకంటే పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో చాలా మంది మనకు ఉండేటువంటి స్టాఫ్ అంతా కూడా కూర్చోవడానికి అవకాశం లేదు. గత ప్రభుత్వంలో సరిగా చేయకుండా రెండు సార్లు చేసి దాన్ని నిలిపేసి పూర్తిగా మొండిగోడలతో ఉన్నాయి. దాన్ని కూడా కంప్లీట్ చేయమని అడిగారు. ఖచ్చితంగా ఇమీడియట్ గా దాన్ని కంప్లీట్ చేసి వెంటనే కూడా పనులు మొదలుపెట్టి జిల్లా పరిషత్ గ్రాంట్ కింద దాన్ని కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో ఆ సచివాలయాలు కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తీసుకొని త్వరితగతిన ఒక రెండు మూడు నెలల్లోనే దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మీకు అందించే కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వ పరంగా చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అదే విధంగా ఈ రాయలపేట మన మండలంలోనే పెద్ద గ్రామం. ఈరోజు రాయలపేట ఒక మండల హెడ్ క్వార్టర్ కావాల్సినటువంటి అన్ని లక్షణాలు ఈ రాయలపేటలో ఉన్నాయి. రాబోయే కాలం భగవంతుడు మనకు కరెక్ట్గా అన్ని కానీ అవకాశాలు ఇస్తే ఇది ఆ కార్యక్రమాన్ని కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాబోయే కాలంలో మండలాలు, నియోజకవర్గాలు అన్నీ కూడా డివిజన్లు కాబోతా ఉన్నాయి. ఆ సందర్భంలో ఏదైనా అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా కూడా ఈ యొక్క దీన్ని కూడా ఆ యొక్క రీఆర్గనైజేషన్లో ఏమైనా అవకాశం ఉంటే చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టి ఏడనే పక్కనే మీకు ఉండేటువంటి పక్క గ్రామంలో కెలవాతిలోనే ఇక్కడి నుంచినే నేను కావచ్చు, మా తండ్రి గారు కావచ్చు, మీ అందరి ఆశీర్వాదంతో, ఎందుకంటే ఒక సంవత్సరం రెండేళ్ళు కాదు, యాభై సంవత్సరాలుగా మా కుటుంబం రాజ రాజకీయాల్లో ఉంటే ఎప్పుడు కూడా మమ్మల్ని మీ పెద్దలందరూ ఉంటారు. చాలా మంది అప్పుడు ఉన్నోళ్ళు చాలా మంది కూడా ఇప్పుడు ఉండరు. మా తండ్రిలాగా అందరూ కూడా మరి ఈరోజు వాళ్ళందరూ కూడా చనిపోయి ఉంటారు. అయినా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు దాకా పూర్తి స్థాయిలో రాజకీయాల్లో వెన్నంటుండి గెలిపించి మమ్మల్ని రాజకీయంగా ఒక స్థాయికి, రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళినటువంటి మిమ్మల్ని జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి ఉండదు.
ఏ మాత్రం అవకాశం దొరికినా, ఎక్కడ మాకు అవకాశం దొరికినా ఖచ్చితంగా ఈ యొక్క గ్రామానికి, ఈ యొక్క ఫిర్కాకు న్యాయం చేయడానికి ఖచ్చితంగా నేను ముందు ఉంటాను నా రాజకీయ జీవితంలో అని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా ఈరోజు మరి నూతన సంవత్సరం మరి సంక్రాంతి రెండుకు సంబంధించి ఈరోజు నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పండగ పూట ముందు రోజు మనం ఈరోజు రేపు భోగి పండుగ, పండగ పూట ముందు రోజు మనం అందరం కూడా మంచి కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం కూడా చుట్టడం జరిగింది అధికారులు. దీన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకోండి. ఇంకా ఎవరైనా లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోండి. ఇంకో కార్యక్రమం కూడా రాయలపేట పంచాయతీలో ఒక కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చాలా మందికి మన హౌసింగ్ స్కీమ్ కింద గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎలిజిబిలిటీ వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేశాం. ఇంకా ఎవరైనా ఆ రోజు కుటుంబాల్లో పిల్లలు పెద్దలు ఉండి సపరేట్ అయ్యి ఇంకా ఎవరైనా నాకు ఇల్లు లేదు, నాకు జాగా లేదు అని చెప్తే తప్పనిసరిగా కూడా దాన్ని కూడా ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. ఈ రాయలపేట పరిసరాల్లో ఎక్కడెక్కడ మన ప్రభుత్వ జాగా ఉంది, ఆ ప్రభుత్వ జాగాల్లో ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు మరి దానికి అర్హత కలిగిన వాళ్లకు ఇంటి పట్ట, ఇల్లు రెండు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే రెండు మూడు నెలల్లో దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. అన్ని రకాలుగా కూడా ఇక్కడ మా పరంగా నేను చేయాల్సింది కానీ ప్రభుత్వ పరంగా చేయాల్సింది కానీ ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, ఇదే నేను శాసనసభ్యుడు కావడానికో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికో నేను ఈ మాటలు చెప్పడం లేదు. ఏదైనా కూడా కొంత ఏ ప్రభుత్వానికి కూడా సమయం కొంత ఎక్కువ సమయం ఇవ్వగలిగితే ఖచ్చితంగా చేసేటువంటి అభివృద్ధి మధ్యలో ఆగిపోకుండా ముందుకు వెళ్తుంది. కాబట్టి కొన్ని రోజుల పాటు ఒక ఒకరికి ఒక ప్రభుత్వానికి అవకాశం కంటిన్యూగా ఇస్తే ఖచ్చితంగా కూడా దానివల్ల ఫలితం వల్ల మనకే వస్తుంది, మీకే వస్తుంది. కాబట్టి దాన్ని ఆలోచించుకోమని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.